ఓం నమో వెంకటేశాయ. శ్రీవారి గురువారం నిజరూప దర్శనం గురించి మనం తెలుసుకోబోతున్నాం. అంతకంటే ముందుగా అయితే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ ప్రెస్ చేసి ఉంచుకోండి. నేను వీడియోస్ అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. ఇక వీడియోలోకి వెళ్దామా మరి. srivenkateshwaraswamy వారి గురువారం నిజరూప దర్శనం గురించి మీకు తెలుసా? కలియుగ వైకుంఠం అయిన తిరుమల క్షేత్రంలో ప్రతి గురువారం వేకువజామున రెండవ అర్చన తరువాత మూలమూర్తి ఎలాంటి అలంకారాలు లేకుండా దర్శనమిస్తారు. నొసటన పెద్దగా ఉండే పచ్చ కర్పూరపు నామాన్ని బాగా తగ్గిస్తారు. దీంతో ఆ రోజంతా శ్రీవారి నేత్రాలు దర్శించుకునే మహద్భాగ్యం కలుగుతుంది. ఆ రోజు ఆభరణాలకు బదులు పట్టు దోవతిని ధరింపజేస్తారు. కిరీటాన్ని తీసి పట్టు వస్త్రాన్ని తలపాగాలాగా చుడతారు. గురువారం ఆలయంలోనే కాదు, తిరుమలలో కూడా చిన్న తప్పు చేయడానికి కూడా సిబ్బంది భయపడతారు. ఎందుకంటే పుణ్యకార్యాలు చేసిన వారికి ఆ రోజు స్వామివారు కనిపిస్తారని విశ్వాసం. అలా అందరూ నమ్ముతారు. గురువారం నాటి దర్శనాన్నే నేత్ర దర్శనం అని కూడా అంటారు. ఓం నమో వెంకటేశాయ. సర్వే జనా సుఖినో భవంతు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends, thank you very much.